రేటు మ్యాచ్ చేస్తా.
సరిపోద్ది కానీ బాబు గారు కూడా తెప్పించండి. ఇక్కడ వెళ్ళి రత్నాకర్ దగ్గర ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది చూడండి.
మళ్ళీ చెప్తున్నాను, ఉద్యోగం కానీ మేము రాము, మాకు అవసరం లేదు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము దానికోసం మేము
మచిలీపట్నం డిఈ
మధ్యలోకి రా అన్న,
మధ్యలోకి వచ్చాడు వచ్చాడు
ఇదంతా అవ్వదు గోకుని
ఆ మీడియా సార్, ప్రభుత్వ అధికారిగా ఉండి ఏ రకంగా అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
అందరూ సైలెంట్గా ఉండండి.
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? షేర్ చేసిన అది చేయకూడదు కదా సార్. పొలిటికల్ అధికారిగా మీరు అధికారిగా ఎలా చేస్తారు? పొలిటికల్
ఇది షేర్ చేసినట్టుందా పెట్టినట్టుందా?
పొలిటికల్ షేరింగ్ ఎలా చేస్తారు?
షేర్ చేశారా పోటీ పెట్టారు?
కదా అసలు.
మీరు మరీ అంత
గౌరవార్థంగా
బాబు ఫోన్ వెనక్కి పెట్టలే.
ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి, మన మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు. చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్,
పోండి, పోండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన.
మైక్ పెట్టలే, మైక్ పెట్టలే బాబు.
చంద్రబాబు నాయకత్వం.
సార్
మైక్ పెట్టండి.
ఒక ముక్క చెప్పండి.
మీరంటే మా గౌరవం.
ఒక ముక్క చెప్పండి. చేశారు.
చెప్పండి.
అన్న మీరు ఆగండి. నేను నేను పొరపాటున చేసి మేము మేము చాలా ఓర్పుగా ఉంటామే ఇదంతా. అదే అందుకని ఒక ముక్క చెప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఒక ముక్క చెప్పండి. మీరు మీరు మీ పోస్ట్కి మీ ఫస్ట్ పోస్ట్ ఒక ముక్క చెప్పండి.
సార్ పోస్ట్ పెట్టినప్పుడు అంత ఓర్పు ఇప్పుడు ఎందుకు లేదు క్షమాపణ చెప్పడానికి?
చెప్పట్లేదుగా.
సార్ మీరు పోస్ట్ పెట్టినప్పుడు
ఇప్పుడు మీరు పాలాభిషేకం చేశారు, మీడియా తీసాము, ఇంకా తప్పు చేసినట్టు ఒప్పుకున్నారు, ఇంకా ఒక మాట చెప్తే ఏమవుతుంది?
యాజ్ ఎంప్లాయ్ యాజ్ ఎంప్లాయ్ గా కరెక్టా? ఓకే ఓకే యాజ్ ఎంప్లాయ్ గా కరెక్టా
మనమే ఆడు కాదు.
సార్? ఒకటే సార్, సార్ ఓన్లీ ఎందుకు సార్, ఒకటే క్వశ్చన్, ఒకటే క్వశ్చన్.
ఇప్పుడు మీరు కూడా ఎమ్మెల్యే చేసుకోండి ఎక్కడ. అసలు ఆయన అటు తిరుగుంటే ఏంటి
ఏ బాబు, నువ్వు అటు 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 పెడతావంటే అన్ని అటు అటు పైకి పెడతా.
పద్ధతి ఏంటి? పద్ధతి ఏంటి?